నమస్కారం అండి. ఇక్కడ హైదరాబాద్లోనే ఈ IT ప్రాంతమైన తెల్లాపూర్ నైబర్హుడ్ అసోసియేషన్స్ ఫెడరేషన్కు అధ్యక్షుడిగా ఉన్నటువంటి శ్రీ ఈశ్వర్ గారి రమణ వారు ఈ తెల్లాపూర్ టౌన్షిప్లో ఉంటున్నారు. ఇక్కడ ఉండేటువంటి దాదాపు ఒక 200 టౌన్షిప్స్ అన్నింటికి కూడా తెల్లాపూర్ నైబర్హుడ్ అనేటువంటి కాన్ఫెడరేషన్ ఉంది. దానికి వీరు అధ్యక్షులుగా ఉన్నారు. ఈ ప్రాంతంలో ఉండేటువంటి అనేక సమస్యలు కానీ, ఈ ప్రాంతంలో ఉండేటువంటి పౌరుల సదుపాయాల గురించి, మౌలిక సదుపాయాల గురించి వారు ఎన్నో పోరాటాలు చేస్తున్నారు ఒక 10 ఏళ్లుగా. ఈ ప్రాంతంలో కూడా రోడ్లు, ఇతర సదుపాయాలు, తాగునీటి వసతి, భద్రత అన్ని విషయాల్లో కూడా వారు నిరంతరం వాళ్ళ కమిటీ సభ్యులతో కలిసి కృషి చేస్తూ ఉన్నారు. ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా వాళ్ళ సహకారంతో చేస్తూ ఉన్నారు. నిన్న ఇక్కడ గత కొంతకాలంగా ఈ అసోసియేషన్ ఏదైతే ఉందో, ఈ అసోసియేషన్ బయట కాలనీ రోడ్డుకు మధ్యలో ఒక దర్గాను నిర్మాణం చేస్తూ ఉన్నారట. చాలాసార్లు అభ్యంతరాలు వ్యక్తం చేసుకుంటూ వస్తున్నారు గత కొంతకాలంగా. అయితే ఎప్పటికప్పుడు వీళ్ళు కంప్లైంట్ చేయడము, కొంత ఆగడము, అలా చేస్తూ నిన్న అకస్మాత్తుగా చాలామంది లేబర్ను పెట్టి ఆ దర్గాను రోడ్డుకు ఆటంకం కలిగిస్తూ కడుతూ ఉంటే వీళ్ళందరూ అన్ని మతాల వాళ్ళు ఉన్నారు అడ్డుకునేవాళ్ళు. ఎందుకంటే ఇది కమ్యూనిటీ ప్రాబ్లం, ఒక మతానికి సంబంధించి, ఒక కులానికి సంబంధించి, ఒక ప్రాంతానికి సంబంధించిందో కాదు. కాలనీ వాళ్ళ యొక్క నిత్యం చేసుకునేటువంటి పనులకు అంతరాయంగా ఉంటుంది, రాకపోకలకు అంతరాయంగా ఉంటుంది అని చెప్పి నైబర్హుడ్ అసోసియేషన్ అందరూ కలిసి ఏకగ్రీవంగా దాన్ని అడ్డుకోవడానికి కోసం వీరి నాయకత్వంలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న కూడా పోలీసులకు, మున్సిపల్ శాఖకు ఫిర్యాదు చేసి అక్కడికి వెళ్తే పోలీసులు అట్లాగే మున్సిపాలిటీ వాళ్ళు దాన్ని నిరోధించడానికి, ఆ ఆక్రమణను ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇదంతా కూడా ఈ నైబర్హుడ్ అసోసియేషన్ వాళ్ళు కావాలని చేస్తున్నారని గత కొంతకాలంగా కక్ష పెంచుకొని రమణ, దానికి ఎవరైతే అధ్యక్షుడు ఉన్నారో ఆ రమణను ఒక్కసారి అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలన్నీ బద్దలు కొట్టి ధ్వంసం చేసి ఏ ఆధారాలు కూడా ఉండకుండా ఒక పథకం ప్రకారం ఎవరైనా అప్పటికప్పుడు దాడి చేస్తే సీసీ కెమెరాల జోలికి వెళ్ళరు. ఉద్దేశపూర్వకంగా రమణ అక్కడికి వస్తాడు, ఇతనే మమ్మల్ని అడ్డుకుంటున్నాడు, ఈ అసోసియేషన్ అందరినీ కూడా ప్రేరేపిస్తున్నాడు, రెచ్చగొడుతున్నాడు అని కక్ష పెంచుకొని ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఒక 50 మంది ఏ ఆధారం దొరకకుండా మొత్తం సీసీ కెమెరాలను ధ్వంసం చేసిండ్రు. అంటే కుట్ర, ఒక కుట్ర కోణంలో, అదేవిధంగా రాళ్ళు, చేతికి రాళ్ళు దొరికితే రాళ్ళు, ఇంకా ఏ కర్రలు దొరికితే కర్రలు, అందరూ కలిసి పిడిగుద్దులు గుద్దుతూ ముఖం మీద కింద పడేసి తొక్కుతూ దాదాపు చంపడానికి ప్రయత్నం చేసిండ్రు. ఇది ఖచ్చితంగా హత్యాయత్నం కేసు కిందకి వస్తుంది. భారత న్యాయ సంహిత కింద 307 హత్యాయత్నం కిందకి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకు ఒక మోటివ్ ఉంది. ఎందుకు మోటివ్? ఎలాంటి ఆధారాలు దొరకొద్దు, దొరకకుండా మేమెవరమో ఎవరు గుర్తుపట్టొద్దు. ఆ సమయంలో రాళ్లతో ఇంకా ఇతర ఆయుధాలతో పిడిగుద్దులు గుద్దుతూ ఆయన్ను ఇక్కడే చంపేసి వెళ్ళిపోవాలి. ఆ విధంగా అతని మీద దాడి చేశారు. అయితే విచిత్రం ఏమంటే, చాలా దౌర్భాగ్యకరమైన విషయం ఏమంటే, ఎవరికి కంప్లైంట్ చేస్తే ఆ పోలీస్ అధికారులు ఉన్నారో ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వాళ్ళు అక్కడికి వచ్చి వాళ్ళు నాటకం చూస్తున్నట్టు, సురభి వాళ్ళు నాటకం ఆడుతుంటే నాటకం ఎట్లా చూస్తారో, తోలుబొమ్మలాట చూస్తే ఎట్లా చూస్తారో వాళ్ళు అక్కడ నాటకం చూస్తున్నారట. కానీ వాళ్ళు వచ్చి పిడిగుద్దులు కొద్దీ నిన్ను చంపేయడానికి ప్రయత్నం చేస్తుంటే ఇంకో కొన్ని క్షణాలైతే చచ్చిపోయేవాడు. అతన్ని చంపడానికి ప్రయత్నం చేస్తుంటే ఆపకపోగా వీళ్లను మీరు కేసు పెట్టొద్దండి, మీరు రావద్దండి, అసలు అనవసరంగా ఇది కమ్యూనల్ అవుతుందండి. చేసింది కమ్యూనల్ వాళ్ళు చేసి అంత ప్రశాంతంగా ఉంటున్నటువంటి 200 కాలనీలతో, గేటెడ్ కమ్యూనిటీలతో ఎంతో ప్రశాంతంగా వీళ్ళు మత సామరస్యాన్ని పాటిస్తూ అన్ని విధాలుగా అందరి సంక్షేమాన్ని చూస్తూ సదుపాయాలు చేస్తుంటే వాళ్ళు వచ్చి రోడ్డు మీద దర్గాను కడుతూ అట్లా వద్దయ్యా బాబు, ఇది మా అందరికీ సమస్య అంటే వాళ్ళు కావాలని సమస్య సృష్టించి అక్కడ ఉండేటువంటి ఆ విధమైనటువంటి ఆ కెమెరాలన్నీ ధ్వంసం చేసి ఇతని మీద పిడిగుద్దులు గుద్దుతూ తొక్కుతూ రాళ్లతో కొట్టుతూ చంపడానికి ప్రయత్నం చేశారు. భూతంతా వాచింది, పగిలింది, మొత్తం ముఖమంతా గాయాలైనాయి, మెడికో లీగల్ కేసు అయింది. ఆసుపత్రిలో కూడా ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారు. ఇంకొద్దిగైతే ప్రాణాలు కూడా పోయే పరిస్థితి. కంతల్లో గిన తాకితే ఆ గుద్దులు గిన ఇటు ఇటు రెండు వైపులా కంతల్లో తాకినా ప్రాణాలు అక్కడే వదిలిపోయేవి. తలకెక్కడన్నా తాకినా కూడా బ్రెయిన్ హెమరేజ్ అయ్యేది. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో నిలబడడానికి కూడా చాలా కష్టంగా, మాట్లాడడానికి కష్టంగా అతను ఇంత దౌర్భాగ్యంగా ఉన్నారు. ఈ తెల్లాపురం మేమందరం కూడా తెలిసిన వాళ్ళం. ఇది వేములవాడ నుంచి ఇంకా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అందరూ అన్ని సంఘాల వాళ్ళు వెల్విషర్స్ వచ్చాము. నిన్న కూడా స్థానిక పార్లమెంటు సభ్యులు ఇంకా కొంతమంది సహకారం చేశారట. మేము డిమాండ్ చేసేది ఏమంటే, దయచేసి ఇది ఒక మోటివ్, ఇది ఒక కుట్రపూరితంగా జరిగినటువంటి సంఘటన, చంపడానికి చేసిన ప్రయత్నము. అదృష్టవశాత్తు భగవంతుడి దయ వల్లనో అల్లా దయ వల్లనో ఈయన ప్రాణాలు బతికి బట్టగట్టాడు. వాళ్ళు కేవలం ఇతను చంపడానికే వచ్చారు కనుక అన్ని రకాలుగా ఆ రాళ్లతో ఆయుధాలు ఇంకా కర్రలు ఇవన్నీ పట్టుకున్నారు కనుక ఆయుధాలు ఉన్నాయి, రాళ్లతో చంపడానికి ప్రయత్నము చేశారు, గుద్దారు పిడిగుద్దులతో, ఏ ఆధారాలు లేకుండా సీసీ కెమెరాలు ధ్వంసం చేశారు. అక్కడ ఉన్నటువంటి రోడ్లు, ఆ కమ్యూనిటీలో ఉన్నటివి, ఇదంతా కూడా ఒక కుట్రతో కావాలి పథకం ప్రకారం ఇతని మీద చేసిన దాడి సంఘటనను గౌరవ రాష్ట్ర డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్, అదేవిధంగా Cyberabad police commissioner, Telangana IG వెంటనే జోక్యం చేసుకుని ఇది మరింత తీవ్రమై ఈ సమస్య పెంచక ముందే ఎవరెవరైతే దాడి చేశారో పట్టుకొని హత్యాయత్నం కింద ఆ ఎఫ్ఐఆర్లో ఏదో నామమాత్రం దాడి కేసులు పెట్టారు.
అలా కాదు, దీని మీద హత్యాయత్నం కేసు కింద సెక్షన్స్ ఆల్టర్ చేసి మళ్ళీ ఇతని యొక్క స్టేట్మెంట్ను తీసుకొని దయచేసి వెంటనే వాళ్ళందరినీ కూడా అరెస్టు చేస్తే ఈ సమస్య ఇక్కడితో అయిపోతుంది. లేకుంటే అందరూ రగిలిపోతూ ఉన్నారు. అసలు మెజారిటీ వాళ్లకు ఒక కాలనీ సదుపాయాల కోసం పోరాడే వ్యక్తులకు మతోన్మాదులు వచ్చి దాడి చేసి పోలీసులు దీన్ని మత కల్లోలం కింద ఈయన సమస్యల గురించి పరిష్కారం చేసే ఒక సంక్షేమ నాయకుడిని పట్టుకొని ఒక కమ్యూనిటీస్ ఒక 200 కాలనీలకు ఫెడరేషన్కు నాయకత్వం వహిస్తున్న అతన్ని నువ్వు కేసు పెట్టొద్దు అని బెదిరించారంటే ఇంత దౌర్భాగ్యమా, ఇంత అప్రజాస్వామ్యమా, ఇన్ని హక్కులు లేవా మనకు? అంటే వాడు కొడుతూ పోతుంటే చంపుతూ పోతుంటే మనం చచ్చిపోకుంటూ వెళ్ళిపోదామా, త్యాగమే వెళ్ళిపోదామా? ఎంతమంది చావులను చూస్తారు, ఎన్ని దాడులు చేస్తారు రోడ్డు మీద నిర్మాణం చేస్తూ. ఇది చాలా విచారకరం, దౌర్భాగ్యకరం. శాంతి భద్రతలు చాలా వెక్కిరించే విధంగా తయారవుతున్నాయి రాను రాను. అందులో ఈ పట్టణ ప్రాంతంలో ఈ విధమైనటువంటి దౌర్భాగ్య స్థితి ఉండకూడదు. వెంటనే పోలీసులు చొరవ తీసుకోవాలి. లేకుంటే వేలాది మంది వచ్చేసి ఇక్కడే కూర్చొని ఈయనకు న్యాయం అయ్యేంత వరకు కూడా మేము తీవ్రమైన ఆందోళన చేయాల్సి వస్తుంది. దయచేసి పార్లమెంటు సభ్యులు కూడా దీన్ని పట్టుదలగా, ఎందుకంటే ఆయన ఒక డైనమిక్ పార్లమెంటు సభ్యులు రఘునందన్ రావు గారు, భారతీయ జనతా పార్టీ ఎంపీ, వారు చొరవ తీసుకొని ఈయన మీద హత్యాయత్నం కేసు పెట్టి భవిష్యత్తులో ఇలాంటి దుర్మార్గాలు, అల్లరి మూకలు, మతోన్మాదుల యొక్క చర్యలు ఇక్కడ ఉండకుండా, ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా సాఫ్ట్వేర్ ఉన్నవాళ్ళు, విశ్రాంత జీవితం గడుపుతున్న వాళ్ళు, ఎక్కడెక్కడో మంచి మంచి ప్రొఫెషనల్స్, విజ్ఞానవంతులు, వాళ్ళందరూ హాయిగా సుఖంగా ప్రశాంతంగా జీవనం చేసుకోవడానికి కోట్ల కోట్లు పెట్టి ఇక్కడ ఇల్లు నిర్మించుకుంటే వాళ్ళ ప్రశాంతతకు భంగం కలిగించే నిర్మాణాలు కడుతుంటే పోలీసులు చూస్తూ ఊరుకుంటారా? పోలీసులు చంపడానికి ప్రయత్నం చేస్తుంటే మజా ఉడాయిస్తారా? అక్కడ మజాగా వ్యవహరిస్తారా? ఏం కేసు పెట్టొద్దు, 307 పెట్టొద్దా? ఇంత దౌర్భాగ్యమా? వాడు ఉంటాడు పోతాడు, ఇక్కడ ఇన్స్పెక్టర్ ఎంతో మంది వస్తుంటారు మారుతుంటారు. అంటే నువ్వు ఒక మతోన్మాదుల పట్ల వత్తాసు పలుకుతావా? చాలా తప్పిది. పౌరుల సమాజం నవ్వుల పాలవుతుంది మీ చర్యల వల్ల. దయచేసి వెంటనే 307 కేసు పెట్టని పక్షంలో మేమందరం కూడా చర్య తీసుకుంటాం. ప్రశాంతంగా జీవనం గడుపుతున్న ఈ 200 కాలనీల ఈ నైబర్హుడ్ అసోసియేషన్స్ వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వస్తే 1,00,000 మంది అవుతారు ఇక్కడే వీళ్ళందరూ కూడా. దయచేసి మీరు అక్కడ దాకా వెళ్లకుండా మీరు తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలి. దయచేసి ఇలాంటి చర్యలు జరగకుండా ముందస్తుగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఎవరు సీసీ కెమెరాలు బద్దలు కొట్టారు, ఎందుకు దీని మీద దాడి చేశారు, వాళ్ళ మోటివ్ ఏంటి, వాళ్ళ పథకం ఏంటి, రోడ్డు మీద కడుతుంటే ఎవరు అనుమతించారు, ఎందుకు అనుమతిస్తున్నారు, దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఇవన్నీ స్పష్టంగా విచారణ చేసి భవిష్యత్తులో ఇలాంటి దౌర్భాగ్యకరమైన సంఘటనలు జరగకుండా పోలీసు విభాగం, మున్సిపల్ విభాగము, స్థానికంగా ఉండేటువంటి అధికార నాయకులందరూ కూడా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని మేమందరం కూడా మూకుమ్మడిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అందరూ కూడా ముక్తకంఠంగా డిమాండ్ చేస్తున్నాం.
జై పరశురాం, జై సనాతన ధర్మ.
హైలీ కండెమబుల్ ఇష్యూ అండి. మేమంతా భాగ్యనగర్, వేములవాడ భాగ్యనగర్ బ్రాహ్మణ సమితి సంస్థ కూడా మాట్లాడుతున్నాం. ఇక్కడ 250 కుటుంబాలు ఉన్నాయి. మాకు చాలా వరకు నాయకత్వం వహించిన రమణ గారి మీద దాడి అందరం ముక్తకంఠంగా మేము ఖండిస్తున్నాము. ఇటువంటి చర్యలు అమానుషము. ఇటువంటి జరగకుండా యంత్రాంగం, అధికార యంత్రాంగం ఖచ్చితంగా దీన్ని ఏదో తూతు మంత్రంగా కాకుండా దీన్ని పరిష్కరించి వాళ్ళను శిక్షించే విధంగా దీన్ని పరిష్కారం చేయాలి.
మేము వేములవాడ బ్రాహ్మణ భాగ్యనగర సమితి నుంచి 250 కుటుంబాలు ఇక్కడ హైదరాబాద్లో నివాసం ఉంటున్నాము. రమణ గారు చాలా 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు. ఒక మనిషిని పట్టుకొని ఇష్టమైనట్టు కొడుతుంటే పోలీసు వాళ్ళు చెప్తారు, పోలీసులకు ఎంత వాళ్ళకైనా రాజ్యాంగ పరంగా వారి మీద పోలీసులు చట్టం ఎవరికి అతీతం కాదని చెప్తుంటారు కదా. మరి ఒక మనిషి మీద గుద్దుతుంటే పోలీసు వాళ్ళు వచ్చే మీరు ఒక ఏసీపీ గారు కూడా మీరు కాంప్రమైజ్ కాండి, దీన్ని వదిలిపెట్టండి అని చెప్పి ఒక లిటరల్గా రమణ గారిని కానీ వాళ్ళ పక్కన ఉన్న వీళ్ళ కాలనీ వాళ్ళని కూడా బెదిరించడం జరిగింది.
అన్నా నువ్వు తిరిగే ఎటు ఇటు
రేవంత్ రెడ్డి గారు చెప్తుంటారు కదా, ఎవరు చట్టం అతీతం కాదని. మరి వారిపై ఈ కేసు మీద తగిన ఎవరైతే కొట్టారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని మా వేములవాడ బ్రాహ్మణ సమితి ద్వారా కోరడం జరుగుతున్నది. లేదంటే అతను చాలా కేసులు పెట్టడం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా.
జై పరశురాం.
క్లోజ్ చేసి.
చేస్తే చేసి ఇక్కడ చేయాలి.
ఓకే.